హాయ్ అండి, welcome to my channel. Cabbage అంటే చాలామంది ఇష్టపడరు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా ఉంటుంది. ఇది టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది.
అది కూడా మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలానో మీరు చూసేయండి.
మనం ఒక బౌల్లో త్రీ టేబుల్ స్పూన్ మంచి నూనె, తాలింపు దినుసులు, ఒకటి ఎండుమిర్చి, ఒకటి ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నాం కదా, అది బాగా వేసి దూరగా వేయించుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేటట్టు. మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా ఫుడ్ ఎలా చేసుకోవాలో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను.
ఉల్లిపాయలు బ్రౌన్ కలర్
వచ్చినాక మనం ఒకటి కట్ చేసుకున్న టమాటా అందులో వేసి తిప్పుతూ ఉండాలి, కింద అడగంటనీయకుండా చూస్తూ ఉండాలి. మరి మన సబ్స్క్రైబర్స్లో మీ ఫేవరెట్ ఐటమ్ ఏందో నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఆ వీడియోతోటి మీ ముందుకు వచ్చేస్తాను. మన ఛానల్లో తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా ఫుడ్ ఎలా చేసుకోవాలో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. అవన్నీ మీరు మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం
టమాటాలు వేసిన ఒక టూ మినిట్స్కి చిటికెడు పసుపు వేసుకోవాలి. ప్రతి ఒక్క కర్రీలో పసుపు వేసుకుంటే చాలా మంచిది, అది యాంటీబయాటిక్ కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది.
మరి క్యాబేజీ
కర్రీలో పచ్చిమిర్చి, జీలకర్ర అది వేసుకోవడం మన ఆప్షనల్, మీకు ఇష్టమైతే అవి వేసుకోండి, ఏం కాదు. ఇష్టం లేని వాళ్ళు దాన్ని అవాయిడ్ చేయండి. మరి మీకు నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఆ రెసిపీతోటి మీ ముందుకు వచ్చేస్తాను. చూడండి, ఉడికింది కదా.
మనం పసుపు
వేసుకున్న ఫైవ్ మినిట్స్కి మనం కట్ చేసుకున్న క్యాబేజీ వాటిని ఫ్రెష్గా వాటర్లో వాష్ చేసుకుని ఈ బౌల్లో వేసేయాలి.
చాలా
చాలామంది క్యాబేజీని కట్ చేసినాక వాష్ చేయరు, అలా కాకుండా మనం వాష్ చేసుకుని వేసుకుంటే చాలా మంచిది, హెల్త్ కూడా చాలా మంచిది. చూడండి, అది ఒకసారి తిప్పినాక మనం తగినంత ఉప్పు వేసి ఒక ఫైవ్ మినిట్స్ దాకా మూత పెట్టేసి ఉడికించుకోవాలి.
టూ మినిట్స్
చాలా మంది నాకు తెలిసిన వారికి అయితే క్యాబేజీని ఇష్టపడరు. మన సబ్స్క్రైబర్స్లో అలాంటి వాళ్ళు ఉన్నారా నాకు కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చింది, అప్పుడు ఏది మిస్ కాకుండా చూస్తారు.
చూడండి, క్యాబేజీ
ముక్కలు ఉడికినాయి కదా, ఉడికినాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం తిప్పాలి ఒక టూ మినిట్స్. మరి మీకు నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఆ రెసిపీ తోటి మీ ముందు.
చేస్తాను.
మరి వెజ్లో నాన్ వెజ్లో మీ ఫేవరెట్ రెసిపీ ఏందో నాకు కామెంట్ చేయండి.
మరి
ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు క్యాబేజీ లవర్సా లేదా నాకు కామెంట్ చేయండి. మరి నాకు ఏమన్నా ఫేవరెట్ కర్రీ ఉందంటే అది క్యాబేజీ కర్రీయే. నాకు ఆల్ టైమ్ నా ఫేవరెట్ కర్రీ. క్యాబేజీ ఉడికింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన ఒక టూ మినిట్స్కి మనం తగినంత కారం వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది.
కారం వేసినాక కొంచెం సేపు తిప్పి ఒక ఫైవ్ మినిట్స్ దాకా మూత పెట్టేస్తే చాలా ఎమ్మీ కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారండి. ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇది టిఫిన్స్లో కన్నా చాలా సూపర్గా ఉంటుంది.
దోశలో
ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా తినేసేస్తారు. ప్లీజ్ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మన ఛానల్ గ్రోత్ అవ్వాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మన ఛానల్కి ఇవ్వండి.
మరి.
మర్చిపోకుండా మీ ఫేవరెట్ కర్రీ ఏందో నాకు కింద కామెంట్ చేసేయండి. నేను తప్పకుండా ఆ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching this video.